ఇంకా ఎవరికాళ్ళు విడివిడిగానే ప్రచారం చేసుకుంటున్నారు. అంటే జనసేన గాని, టీడీపీ గాని. ఇంకా ఆ కలవడం అని అంటే దాదాపు ఒక ఒక లిస్ట్ రెండు లిస్టులు వీళ్ళు అనౌన్స్ చేస్తారు. ఒక లిస్ట్ వాళ్ళు అనౌన్స్ చేశారు. అయినా సర్దుకోలేక సర్దుకోలేకపోతున్నారు. అది సెటరేట్ అవుతుందా?
ఇప్పుడు ప్రాక్టికల్గా ఒకటి ఉంటుందండి. నాయకులు కలిసిపోయారని చెప్పేసి కింద కలిసిపోతారు అనుకుంటే రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కూటమే సాక్ష్యం.
హ్మ్.
ఎక్కడ కలుసుకున్నారు వాళ్ళు?
కానీ ఇదే స్థానిక ఎన్నికల్లో పై నాయకులకు సంబంధం లేకుండా కింద టీడీపీ జనసేన కలిసి బరిలోకి దిగిపోయారు అప్పుడు.
అన్ని చోట్ల కాదే, అది ఎక్కడైతే ఇద్దరు బలమైన నాయకులు ఉన్న చోట.
ప- ఏకగ్రీవంగా. హ్మ్. హ్మ్.
తెలుగుదేశము జనసేన బలంగా అది గోదావరి జిల్లాలో, గుంటూరు లాంటి ఒకటి రెండు చోట్ల.
అదే. హ్మ్. హ్మ్.
మొత్తం కలవలేదుగా.
అవును. మొత్తం కల మొత్తం కలవలేదు.
అసలు తెలుగుదేశమే పోటీ చేయకపోయిన చోట్లైనా మరి తెలుగుదేశం వాళ్ళు వీళ్ళకి ఏమైనా సపోర్ట్ చేశారా?
హ్మ్.
లేదు కదా. తెలుగుదేశం పోటీ చేయకపోవడం వల్ల జనసేన అడ్డు పెట్టుకుని తెలుగుదేశం వాళ్ళు లబ్ధి పొందారు లోకల్ నాయకత్వాల ద్వారా, అంతేగాని మొత్తం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా ఎట్లుంటుందంటే మీరన్నట్టుగానే ఇచ్చి పుచ్చుకోవడం ఉంటుంది. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో టైపులో ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే సీట్ అయితే ఒకటే కదా, రెండు ఎమ్మెల్యే సీట్లు ఒక నియోజకవర్గానికి ఉంటే అప్పుడు నువ్వు ఒకటి నేను ఒకటి అని పంచుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
అక్కడ ఏం చేసుకున్నారు?
హ్మ్.
ప్రెసిడెంట్ నువ్వు, వైస్ ప్రెసిడెంట్ నేను, ఇది సర్పంచ్ నువ్వు, డిప్యూటీ సర్పంచ్ నువ్వు నేను, లేకపోతే కనుక మున్సిపల్ చైర్మన్ నువ్వు, ఇది నేను, ఇట్లా పంచుకోవడానికి అవకాశం ఉంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి సర్దుకున్నారు.
హ్మ్.
దీంట్లో ఎట్లుంటది?
హ్మ్.
ఒకటికే కదా సీట్ వచ్చేది.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఎట్లా సర్దుకోవాలి?
అంటే అదే నేననేదేంటంటే క్యాడర్ కూడా అప్పుడు.